ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ప్రశ్నించకుండా నా నుదుటిని తాకు బిడ్డ, మనసులో మెదిలే ప్రశ్నకు ఈ క్షణమే జవాబు ఇస్తాను, వెంటనే విను అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అంటే మన ముందుకు తీసుకువచ్చారంటే. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీ మనసులో ఉన్నటువంటి అంటే నీ మనసులో మెదిలే ఒక మంచి ప్రశ్నకు ఈరోజు సందేశం రూపంలో నీకు సమాధానం ఇవ్వబోతున్నాను. ఆలస్యం చేయకుండా నీ సాయి తండ్రి ఏం చెప్తున్నాడో తెలుసుకోమ్మా. ఒకసారి నన్ను నీ మనసులో తలుచుకొని నీ బాబాని మనస్ఫూర్తిగా ఒకసారి గుర్తు చేసుకొని ఈ సందేశాన్ని విను. నీ మనసులో ఎన్నెన్ని ప్రశ్నలు ఉన్నాయో, సందేశాలు ఉన్నాయో అంటే సందేహాలు ఉన్నాయో నాకు బాగా తెలుసు కాబట్టి ఈరోజు ఈ సందేశం ద్వారా నీ మనసులో ఉన్న ప్రశ్నలకు సమాధానంగా ఈరోజు ఈ సందేశాన్ని నీ ముందుకు తీసుకువచ్చాను. ఇక ఆలస్యం చేయకుండా నీ సాయి తండ్రి ఏం చెప్తున్నాడో తెలుసుకో. నిర్లక్ష్యం చేయవద్దు. ఎందుకంటే నీ సాయి తండ్రి చెప్పే మాటలు నువ్వు నిర్లక్ష్యం చేస్తున్నావని, అలాగే నీకు కొన్ని రోజులుగా నీ మనసేమీ బాగోవడం లేదని నాకు అన్నీ తెలుసు కాబట్టి నేనే నీకు స్వయంగా అందిస్తున్న సందేశ అంటే సందేశంగా భావించి జాగ్రత్తగా ఈరోజు ఈ సందేశాన్ని వినిచూడు. అప్పుడు నీకు నీ మనసులో ఉన్నటువంటి బాధ అంతా కూడా తొలగిపోతుంది. నేను ఏ సందేశాన్ని అందించినా కానీ అది నీ భవిష్యత్తుకి పునాదిలాగా తప్పకుండా ఉపయోగపడుతుంది. నువ్వు ఎదురు చూస్తున్న బంధం నిన్ను ఎంత బాధ పెట్టినా కానీ నీ కంట్లో నీరు ఆపుకొని దిగమింగుకుంటూ ఎక్కడికక్కడ ఓర్పుతో సహనంతో నీ యొక్క జీవితాన్ని నీ బిడ్డల కోసమని చెప్పి నువ్వు చాలా అంటే చాలా జీవితాన్ని నెట్టుకుంటూ వస్తున్నావు. నీ బంధం ఏమాత్రం కూడా నీకు విలువ అనేది ఇవ్వడం లేదు కదా. అందరూ కూడా నిన్ను నిర్లక్ష్యం చేస్తున్నారని బాధపడుతున్నావు. అంటే నీ కుటుంబ సభ్యులు కానీ ఎవరు కూడా నీకు విలువనివ్వడం లేదు. ప్రతి దానికి నువ్వు సర్దుకుంటూ వస్తున్నావు. కుటుంబం అంటే నా కుటుంబం అనుకుని అన్నీ కూడా నీకు నువ్వే నచ్చ చెప్పుకుంటున్నావు. నీ బిడ్డల కోసం ఎప్పుడైనా కానీ అంటే నీ బిడ్డల కోసం తప్ప నీ జీవితాన్ని ఎప్పుడు కూడా సంతోషంగా ఉండి అన్న ఉండాలి అని అనుకోలేదు. ఇలా చాలాసార్లు అనుకున్నావు. నీ జీవితం కేవలం ఒకరి కోసం నువ్వు జన్మించింది కాదు బిడ్డ.
ఒకరి కోసం నువ్వు బాధపడాల్సినటువంటి అవసరం లేదు. అలాగే ఒకరి కోసం నువ్వు బ్రతకడం కాదు, ఒకరి యొక్క సంతోషం కోసం నీ యొక్క ఆనందం చంపుకోవడం కాదు. నిజంగా అసలైనటువంటి జీవితం నిజంగా చెప్తున్నాను, నిన్ను చూస్తుంటే చాలా ముచ్చటేస్తుందమ్మా. నీ ఎదుగుదల కోసం నువ్వు ఎన్నో రకాలుగా నీ బిడ్డల కోసం జీవించడమే కాకుండా వారి సంతోషమే నా సంతోషమని చెప్పి నీ చిన్న చిన్న ఆనందాన్ని కూడా చంపేసుకుని వారి అవసరాలనేవి నువ్వు తీర్చడం కోసం ఎన్నో రకాలుగా అంటే ఎప్పుడు కూడా నువ్వు బాధపడుతూనే ఉన్నావు. నీ బ్రతుకుతూ ఎన్నో రకాలుగా ఆలోచిస్తూ ఉన్నావు. ఎక్కడికెక్కడ నీ ఎదుగుదలను పురోగతిని నువ్వు పూర్తిగా ఆపేసుకొని నిన్ను నువ్వు తక్కువ చేసుకున్న మరీ చూసుకుంటూ నలుగురు ఎదుట కూడా నువ్వు తక్కువ అయిపోతున్నావు. ఎందుకమ్మా ఇలా అందరిలో ఎందుకు చులకనైపోతున్నావు? ఎప్పుడైనా కానీ ఆలోచించావా? చూడమ్మా, ఈ జన్మ కేవలం నీకోసం మాత్రమే. ఈ విషయాన్ని నువ్వు మర్చిపోతున్నావు బిడ్డ. మనిషికి ఒక జన్మ యొక్క పూర్తి సార్థకతను ఎప్పుడు పొందుతారో తెలుసా? వారి యొక్క మనస్ఫూర్తిగా వారి జీవితాన్ని అనుభవించకపోతే భగవంతుడు కేవలం జన్మనిచ్చైనా కూడా అనవసరంగా ఈ జన్మను వృధా చేసుకున్నానే అన్న బాధ నిన్ను ఎప్పుడు కూడా పీడిస్తూనే ఉంది. అలా ఎప్పుడు కూడా నీ జీవితాన్ని కానివ్వద్దు. ఇప్పటి వరకు నేను చెప్పినటువంటి మాటల్లో నువ్వు తెలివైన దానివని ఖచ్చితంగా దీని అంతర్యం ఏమిటో తప్పకుండా తెలుసుకుని ఉంటావని అనుకుంటున్నాను. నీ కోసమే తెలుసా బిడ్డ, ఎన్నో రోజులుగా ఎన్నో సంవత్సరాలుగా ఎన్నోసార్లు నువ్వు అడుగుతున్నావు కదా, ఎన్నోసార్లు నువ్వు నన్ను ప్రశ్నిస్తూ ఉన్నావు కదా, బాబా నా బంధం అనేది ఎలా ఉంటుంది, నేను చెప్పినట్లు అస్సలు వినడం లేదు తండ్రి, ఇప్పుడు ఏం చేయాలి, జీవితంలో ముందడుగు వెయ్యాలి అనుకుంటున్నాను బాబా, అయినా కూడా ఎప్పుడు ఎక్కడికక్కడే నాకు నిరాశ మిగులుతుంది తప్ప ఆశ అనేది రావడం లేదు. నేను చెప్పినటువంటి మాటను నా బంధం అస్సలు అర్థం చేసుకోవడం లేదు, విలువ ఇవ్వడం లేదు, అసలు నన్ను ఎందుకు వివాహం చేసుకున్నారో అర్థం కావడం లేదు తండ్రి అని బాధపడుతున్నావు కదా, ఎన్నో రకాలుగా ప్రశ్నలు కూడా వేస్తున్నావు కదా. మరి కొంతమంది అయితే నా బిడ్డలు బంధం అనేది వ్యస అంటే వారి బంధం అనేది వ్యసనాలకు భారైపోవడం ఉండడం చూసి చాలా బాధపడుతున్నారు. అదొక దురలవాట్లను పూర్తిగా మానిపించు బాబా, నా బంధాన్ని ఎప్పటికి కూడా అంటే వారిని మనసులో ఒక మార్పు అనేది తీసుకురా తండ్రి అని చాలా బాధపడుతూ ఉన్నారు, కన్నీటి పర్యంతం చేస్తూ ఉన్నారు. నువ్వు నన్ను ప్రశ్నిస్తూ ఉన్నావు. కొంతమంది అయితే ఆరోగ్యం బాగాలేదు బాబా, నా బంధానికి మంచి ఆరోగ్యం ఇవ్వండి, మంచిగా ఉండేలా చేయండి అని కొంతమంది అడుగుతున్నారు. వారి బంధం కోసం వారి తపన వారు చేసేటటువంటి వ్యాపారం బాగా కలిసి వచ్చి రావాలని కొంతమంది అడుగుతున్నారు. మేమున్న దాంట్లో కొద్దిగా ఉంటే చాలు బాబా అని అనారోగ్యాన్ని దరిచేరనివ్వకుండా సంతోషంగా ఉండేటట్టు చేయదండ్రి అని మరికొంతమంది ప్రశ్నలు నన్ను అడుగుతూ ఉన్నారు బిడ్డ. ఎప్పుడు కూడా మీ ముందుకు ఏమి ఇవ్వాలో, ఏ కోరిక ఏ కోరిక మీకు ఎప్పుడు అందించాలో నాకు బాగా తెలుసమ్మా. మీకున్నటువంటి కర్మ ఫలితాలన్నీ కూడా తీరిపోయి మీరు సంతోషంగా ఆనందంగా ఉండేలా చేసే బాధ్యత నాది. నా బిడ్డలు బాగుండాలి, నా కుటుంబం బాగుండాలని ఇలా అంటున్నావే తప్ప ఇంకా నీకు సరైన ఆలోచన కూడా లేదు. అసలు నువ్వేంటి, నీ యొక్క ఎదుగుదలేంటి, అసలు నువ్వు ఏ పని చేస్తున్నావు, నువ్వు ఏ పని చేస్తే నలుగురిలో నీ విలువ పెరుగుతుంది, ఎందుకు ఇలా ప్రతిరోజు కూడా నీ బంధం గురించి ఆలోచిస్తూ ఉన్నావు, ఇలా ఆలోచించి మనస్తాపం చెందుతూ వస్తున్నావు చెప్పు అని నువ్వు ఎప్పుడైనా ఆలోచిస్తూ ఉన్నావా? ఒక్కసారి ఆలోచించు బిడ్డ.
నీ గురించి ఒక్కసారి ఆలోచించు. ఒక్కసారి ఆలోచిస్తే నువ్వేంటో, నీ యొక్క నువ్వు ఏం చేయగలవో నీకు తెలుస్తుంది. నువ్వు ఏం చే అంటే ఏదైనా చేసి నీ యొక్క విలువను, సమాజంలో గౌరవాన్ని, మీ ఇంట్లో విలువను కూడా పెంచుకో బిడ్డ. నీకు ఎప్పుడు కూడా తోడుగా, అండగా, నీడగా, రక్షణగా నేను ఉంటాను. ఇక ఎప్పుడు కూడా అధైర్యపడకమ్మా అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ చేయేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.